హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రైతులకు దీపావళి కానుక ఒక్కొక్కరికి రెండు వేలు జమ అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎప్పుడు రైతుల ఖాతాల్లో ఈ యొక్క రెండు వేల రూపాయలు జమ చేయనున్నారు, ఏ పథకం కింద ఈ రెండు వేల రూపాయలు జమ చేయనున్నారో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా తప్పకుండా చివరిదాకా వీడియో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా పండుగల సీజన్ మొదలవుతున్న తరుణంలో మోదీ ప్రభుత్వం వరుసగా శుభవార్తలు అందిస్తుంది. ఇటీవలే నవరాత్రికి ముందు కొత్త జీఎస్టీ రేట్లను అమలు చేసి వినియోగదారులకు ఊరటనిచ్చిన ప్రభుత్వం ఇప్పుడు రైతులకు ప్రత్యేక బహుమతిని ఇవ్వడానికి సిద్ధమవుతుంది. కోట్లాది మంది రైతులు ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటవ విడత విడుదలకు కౌంట్ డౌన్ ప్రారంభమైందనే సమాచారం వెలువడింది. గత ఆగస్టు రెండవ తేదీన ప్రభుత్వం ఇరవైవ విడతను విడుదల చేసి అర్హులైన రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ చేసింది. ఈ డబ్బు రైతులకు పంట ఖర్చులకు కొంత ఉపశమనం కల్పించింది. ఇప్పుడు మరుసటి విడత ఎప్పుడు వస్తుంది, మా ఖాతాల్లో డబ్బులు ఎప్పుడు పడుతుంది అనే ప్రశ్నలు రైతుల్లో చర్చనీయాంశంగా మారాయి. అందువల్ల ఇరవై ఒకటవ విడతని దీపావళి నాటికే వస్తుందా అనే అంచనాలు కూడా ఎక్కువగా వినిపిస్తున్నాయి. గత రికార్డు చెప్తున్న సమాధానం ఇదే. పీఎం కిసాన్ నిధి వాయిదాలను పరిశీలిస్తే ప్రభుత్వం సాధారణంగా ఆగస్టు నుండి నవంబర్ మధ్యకాలంలోనే విడతలను విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదున మొదలైంది. రెండు వేల ఇరవై మూడులో నవంబర్ పదిహేనవ తేదీన రైతుల ఖాతాల్లో డబ్బు పడింది. రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్ పదిహేడవ తేదీన విడత విడుదలైంది. ఈ సంవత్సరం దీపావళి అక్టోబర్ ఇరవయో తేదీన జరగనుంది. గత రికార్డులను బట్టి చూస్తే పండగకు ముందే రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం బలంగా ఉంది. ప్రభుత్వం ఈ బహుమతిని పండగ సందర్భంగా విడుదల చేస్తే రైతులకు ఆనందం రెట్టింపు కానుంది. ఇక మరో ముఖ్యమైన అంశం బీహార్ అసెంబ్లీ ఎన్నికలు. ఈ ఏడాది ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల కమిషనర్ సెప్టెంబర్ చివరి నాటికి షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉంది. ఒకసారి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తే ప్రభుత్వం కొత్త పథకాలను ప్రకటించలేరు, నిధులు విడుదల కూడా నిలిచిపోతాయి. అందువల్ల ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే, అంటే అక్టోబర్ నెలలోనే ఇరవై ఒకటవ విడత రైతుల ఖాతాల్లో జమ చేయబడుతుందని బలమైన అంచనాలు ఉన్నాయి. దీనివల్ల పండుగకు ముందు రైతులకు ఆర్థిక బహుమతిగా అది అందే అవకాశం ఉంది. అయితే ప్రతి విడతతో పాటు ప్రభుత్వం నిబంధనలను మరింత కఠినంగా చేస్తుంది. ఈసారి కూడా రైతులు తప్పనిసరిగా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన షరతులు ఉన్నాయి. ముందుగా ఈకేవైసీ. మీ పీఎం కిసాన్ ఖాతాకు ఈకేవైసీ పూర్తి చేయాలి.
ఆధార్ బ్యాంక్ లింక్: మీ ఆధార్ కార్డ్ తప్పనిసరిగా మీ బ్యాంక్ ఖాతాకు లింక్ అయి ఉండాలి. భూమి ధృవీకరణ: మీ భూమి రికార్డులు వ్యవసాయ శాఖ ధృవీకరించాలి. ఈ ప్రక్రియలు పూర్తి చేయని రైతుల పేర్లు లబ్ధిదారుల జాబితా నుండి తొలగించబడే అవకాశం కూడా ఫలితంగా ఉంది. కాబట్టి ఇంకా ఎవరైనా ఇవన్నీ చేయించకపోతే వెంటనే సరిచూసుకోండి. ఇవన్నీ కరెక్ట్గా లేని వారికి ఇరవై ఒకటవ విడత డబ్బులు కూడా అందకపోవచ్చు. మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో ఎలా చేసుకోవాలి? రైతులు తమ ఖాతాలో డబ్బులు జమ అవుతుందో లేదో సులభంగా తనిఖీ చేసుకోవచ్చు. దానికి అధికారిక వెబ్సైట్ అయిన పీఎం కిసాన్ డాట్ జీఓవి డాట్ ఇన్ను సందర్శించాలి. అక్కడ రైతుల కార్నర్ విభాగంలో లబ్ధిదారుల స్థితిపై క్లిక్ చేయాలి. ఆపై మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేసి స్థితిని తనిఖీ చేయాలి. అదనంగా లబ్ధిదారుల జాబితా ఎంపికపై క్లిక్ చేస్తే మీ గ్రామానికి సంబంధించిన మొత్తం లబ్ధిదారుల జాబితాను కూడా చూడవచ్చు. మొత్తం పరిస్థితులను పరిశీలిస్తే ఈసారి ప్రభుత్వం ఇరవై ఒకటవ విడతను అక్టోబర్ నెలలోనే విడుదల చేసే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రైతులు తమ పత్రాలను సక్రమంగా సరిచేసుకొని సిద్ధంగా ఉంటే దీపావళి వేడుకలకు ముందు వారి ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉందని నిపుణులు చెప్తున్నారు. ఇది పండుగ ఆనందాన్ని మరింత పెంచే బహుమతిగా నిలుస్తుంది. సో చూశారు కదా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.